రాము ఓ చిన్న గ్రామంలో ఉన్నాడు. ఊర్లో అందరికీ తెలుసు రాము ఒక దయ్యాలు భూతాలు లేవని. కానీ ఒకరోజు రాత్రి అతని నమ్మకాన్ని పరీక్షించాల్సి వస్తుంది. ఒకరోజు ఆ ఊరి పెద్ద మర్రి చెట్టు దగ్గర రాత్రివేళ ఎవరు వెళ్ళొద్దు, అక్కడ దయ్యం ఉంది అని చెప్పాడు. ఊర్లో అందరూ భయపడ్డారు. కానీ రాము నవ్వి, దయ్యాలు ఏవి ఉండవు, మీరు చూస్తూ ఉండండి, నేను రాత్రికి అక్కడికి వెళ్ళి వస్తా అన్నాడు. రాత్రి 12 గంటలు రాము ఒక్కడే చెట్టు వైపు నడిచాడు. ఆ ఒక్క క్షణంలో అతని గుండె ఆగినంత పనైంది. వెనక్కి తిరిగి చూసేలోపు ఒక తెల్లని వదనంతో, పొడవాటి జుట్టుతో ఒకడు నిలబడ్డాడు. ఇక్కడికి ఎందుకు వచ్చావు అన్నాడు భయంకరమైన స్వరంతో. రాము ఒక చిన్న మెట్టు వెనక్కి వెళ్ళాడు. నువ్వు దయ్యమా అని అడిగాడు. ఆ ఆకారం నవ్వింది. ఓ, నన్ను ఎవడన్నా దయ్యం అని అర్థం చేసుకున్నాడా? రాముకు అర్థం కాలేదు. కానీ అదే క్షణంలో అది ముందుకు వచ్చింది. తనకు ఓ ముఖాన్ని ఓ కొంతవరకు కప్పేసింది. వాస్తవం బయటపడింది. ఆ వ్యక్తి అసలు దయ్యం కాదు, ఆ ఊర్లో దొంగతనాలు చేసే ఒక వ్యక్తి. అతను దయ్యంలా నటిస్తూ అందరినీ భయపెట్టి రాత్రిళ్ళు పక్క ఊళ్ళలో దొంగతనాలు చేసేవాడు. రాము వెంటనే ఊరికి చెప్పాడు. ఊరి పెద్దలు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఆ వ్యక్తిని పట్టుకొని ఊరికి న్యాయం చేశారు. మరోసారి రాముకు నమ్మకం పెరిగింది, దయ్యాల కంటే మనుషులే ప్రమాదం ఎక్కువ అని.